హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము బీన్స్ క్యారెట్తో మనము కర్రీ చేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్. సన్నంగా కట్ చేసేసుకుందాం. ఈ బీన్స్ అయితే మంచిగా కడిగేసుకొని సన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. క్యారెట్ కూడా అలానే ఫ్రెండ్. మనము ఎలా చేద్దాం అనేది చూద్దాం. కర్రీ అయితే చాలా పిల్లలకి ఇష్టమైనది. బీన్స్ క్యారెట్ హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్. మనము ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్ మనం. సరే ఫ్రెండ్, ఇలా అయితే మనం సన్నంగా కట్ చేసేసుకున్నాం. క్యారెట్ అయితే ఇట్లా బీన్స్ అయితే ఇలా సన్నంగా కట్ చేసేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు మనము కర్రీ చేసేసుకుందాం. వెలిగించి మనం కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు మనము ఎల్లిపాయి, ఎండుమిరపకాయలు ఒక రెండు, కొంచెం కరివేపాకు అండి. ఇవి కూడా మనము తాలింపు చేసేసుకుందాం. తాలింపులు వేసేసుకోవాలి మనము. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. ఇవి వేసేసుకుందాం మనం. మనము కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. మనము బీన్స్ క్యారెట్ కూడా వేసేసుకుందాం అండి. మనం మంచిగా మగ్గనియాలండి. క్యారెట్ బీన్స్ అనేది మనం మగ్గినాక కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. మనం కారం యాడ్ చేయమండి. ఎండుమిరపకాయలే రెండు గిల్లు వేసిన మంచిగా పిల్లలకి కమ్మగా ఉంటుందండి. మనకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. కారం తగలదు కాబట్టి హెల్త్కి కూడా మా చాలా మంచిది అన్నమాట మనకి. ఇట్లా ఎండుమిరపకాయ గిల్లి వేస్తే కానీ ఏంటంటే టేస్ట్గా ఉంటుందండి మనకి. కారం వేస్తే క్యారెట్ బీన్స్ అనే టేస్ట్ అనేది తగ్గిపోతుంది మనకి. టేస్ట్ అంత రాదు మనకి. ఎండుమిరపకాయలతో చేస్తే కానీ టేస్ట్ ఉంటుంది. ఉప్పు వేసుకుందాం అండి. కల్లు ఉప్పు అయితే కొంచెం.
ఒక చిటికెడు పసుపు వేసుకుందాం మనము. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం అండి. మనం ఒక చిన్న గ్లాస్ మందం వాటర్ వేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ మందం మంచిగా క్యారెట్ బీన్స్ అనేది మంచిగా మనకి మగ్గింది. కొంచెం వాటర్ వేసుకుంటే ఏంటంటే ఇంకా మంచిగా పిల్లలు అయితే చాలా ఇదిగా తింటారు అన్నమాట. ఉడుకుతుంది కాబట్టి మంచిగా మెత్తగా వస్తుందండి మనకి. సరే ఫ్రెండ్, మనకైతే వాటర్ అంతా మంచిగా ఇరిగిపోయింది అన్నమాట. మంచిగా మనము ఆయిల్ అంతా తేలిందండి. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి తురుముకున్న పచ్చి కొబ్బరిని మనము దీంట్లో వేసేసుకున్నాము కొంచెం. ఇదో ఫ్రెండ్, ఇలా మనకి పచ్చి కొబ్బరి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం కొద్దిసేపు మగ్గనిద్దామండి. మనము పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మనకి వాటర్ అంతా ఇనిగిపోయి ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. అప్పుడు మనము పచ్చి కొబ్బరి ఉంటే తురుముకొని వేసుకుంటే ఏంటంటే టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా చేసుకుంటే కానీ మనము. ఇప్పుడు మనము స్టవ్ అయితే బంద్ చేసేద్దామండి. ఎందుకంటే మనము పచ్చి కొబ్బరి వేసినాం కాబట్టి కొంచెం మగ్గిందండి మనకి, చాలండి. ఎక్కువ మగ్గితే బాగోదండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా మనకి. ఇప్పుడు బంద్ చేసేద్దాం స్టవ్ అయితే మనం.
బీన్స్ క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కంపల్సరీ ఫ్రెండ్స్ పిల్లలకైతే చేసి పెట్టండి. మీ నేను కూడా అనుకుంటున్నా బీన్స్ కర్రీ కంపల్సరీ పిల్లలకైతే చేస్తారని అనుకుంటున్నా ఫ్రెండ్. నేనైతే బీన్స్ క్యారెట్ కర్రీ అయితే కంపల్సరీ చేసి పెట్టండి. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.